నిర్వహించి ఇంతవరకు 25 ఏండ్లే అయింది. ఈ 25 ఏండ్ల సందర్భంగా మీడియా మిత్రులతో ఈ నిన్నటికి 20 ఏండ్లు అయిపోయింది కాబట్టి మీడియా మిత్రులతో ఈ సమావేశం కానివ్వండి, మరియు ఈ ఎగ్జిబిషన్ తాజ్మహల్ మరియు ఎర్రకోట కలిగిన కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాము. అనంతపూర్ పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికీ, మా శ్రేయోభిలాషులందరికీ, మీడియా మిత్రులకి ఈ ప్రత్యేకంగా పెట్టడానికి ఈ సమావేశము మీడియా మిత్రులతోనే ఓపెనింగ్ చేయడం జరిగినది వాళ్ళ ఆధ్వర్యంలోనే. కాబట్టి దీనికి, ఈ ఎగ్జిబిషన్కి ప్రజలంతా ఈ 25 ఏండ్ల నుంచి, నేను గత 25 ఏండ్ల నుంచి నిర్వహిస్తున్నాను. మరియు భారత్ క్రాఫ్ట్ బజార్ అనేది నిర్వహించుచున్నాను. ఈరోజు ప్రజెంట్ మన ఆర్టీసీ గ్రౌండ్లో భారత్ క్రాఫ్ట్ నడపబడుతున్నది. ఈ ఎగ్జిబిషన్ను వివిధ రకాలైన కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాము. కేవలం దీనిని చిన్నపిల్లలు మరియు కాలేజీ వాళ్ళు ఒక సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళకి ఎటువంటి ఇది కాన్సెప్ట్ సరిపోతుంది, వాళ్ళు ఆదరించడానికి ఎటువంటి కాన్సెప్ట్ సరిపోతుంది. ఢిల్లీకి అంతా పోయి, ఆగ్రాకంతా పోయి చేయలేరు కాబట్టి ఈరోజు తాజ్మహల్ మరియు ఎర్రకోట ఈ సందర్భంగా ఒక మీ ప్రజలకంతా ఒక సందేశము, చిన్నపిల్లలు పిలుచుకొని వస్తే తాజ్మహల్ ఇట్లుంటుంది, ఎక్కడ ఆగ్రాలో ఇట్లుంటుందని తల్లిదండ్రులు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, ఒకరికొకరు నచ్చచెప్పి ఇట్లుంటుంది తాజ్మహల్ అని చిన్నపిల్లలకి అప్పుడే వాళ్ళకి కదులుతుంది. ఈ కాన్సెప్ట్లన్నీ నేను చేయడము ప్రజలు మనసులో దొచ్చుకోపోవడం వల్లనే నేను ఇది ముందుకు పోతున్నాను. అనంతపూర్ ప్రజలైతే నన్ను FK ఎగ్జిబిషన్ అంటే చాలా ఇది బాగుంటుందనే ఉదాహరణతో ప్రతి ఎగ్జిబిషన్ను సక్సెస్ చేసుకుంటూ వాళ్ళ ఆదరణతో ముందుకు పోతున్నాను నేను. మరియు ఈ సందర్భంగా ప్రజలందరికీ మీ మన్ననలు పొంది ముందు పోతున్నాం కాబట్టి 25వ సంవత్సర సిల్వర్ జూబ్లీ సందర్భంగా మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, వివిధ రకాలైన స్టాల్స్ ప్రత్యేకంగా వచ్చినాయి. ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లల కాటి నుంచి పెద్దల వరకు అందరూ బాగున్నాయి, తీసుకోతగ్గవి, రీజనబుల్ రేట్స్ అని ఆదరిస్తారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.